Madam, ఒక పుకారు పుట్టించాలంటే చాలా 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 తేలిక అనమాట. అంటే అనాదిగా వస్తుంది. దేనిక మనకి ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే కరువు చంద్రబాబు కవలపిల్లలు, ఈ స్టేట్మెంట్ చాలా ఫేమస్. వైఎస్ఆర్ ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేసే టైంలో చంద్రబాబు వస్తే మళ్ళీ కరువు వస్తుంది, కరువు చంద్రబాబు కవలపిల్లలు, అది బాగా పోయింది జనాల్లోకి, ఆయన గెలిచారు కూడా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కొత్త ప్రచారం ఏం మొదలెట్టారంటే చంద్రబాబు ఐరన్ లెగ్, ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి, గతంలో హుదుహుద్ వచ్చింది, తిత్లీ వచ్చింది, ఇప్పుడేమో ఈ బుడమేరు వాగు పొంగి విజయవాడే దాదాపుగా మునిగిపోయినటువంటి పరిస్థితి అని చెప్పి వీళ్ళు ఒక పుకారు పుట్టిస్తున్నారు. అంటే ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా వరదలు వస్తున్నాయి అంటున్నారు కదా, వర్షాలు బాగా పడి. సో ఈ ఈ నడుమ వీళ్ళు ఇలాగ వైసీపీ వాళ్ళు ఇలా పుకారు పుట్టిస్తున్నారు. అంటే ఎలా చూడాలండి, అంటే మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంటి? ఇది విన్నప్పుడు మీకేం అనిపిస్తుంది, మీ స్పందన చెప్పండి.
ఇవి ప్రకృతి వైపరీత్యాలండి. దీనికి ఒకళ్ళ కారణం కాదు, ఒకళ్ళ కారణం కాకుండాను పోరు. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు ఇప్పుడు వాతావరణ పరిస్థితుల్లో ఎలినినో, లానినో అని ఒక రెండు వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఇవి గ్లోబల్ వార్మింగు, వాతావరణ కాలుష్యము, ఇట్లాంటి ఓజోన్ పొరకి చిల్లులు పడటాలు, ఆ అతి వర్షాలు, అసలు వర్షపాతం లేకపోవటము, ఇలాంటి ఒక పెద్ద సబ్జెక్ట్ అండి అది. తెలుసుకోవాలనుకుంటే, ఇష్టం ఉంటే, జ్ఞానవంతులు కావాలి అనుకుంటే తెలుసుకునే విషయాలు ఇది. లేదు మాకు అవసరం లేదు, మాకు కొన్ని పడికట్టు పదాలు కావాలి, ప్రజలని మాయలోనో మత్తులోనో ఉంచే మాటలు మా మాత్రమే మాకు చేతవ్వు అని ఎవరైనా అనుకుంటే చాలా సులువు ఇలాంటి మాటలు మాట్లాడటం. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ఒక పరిజ్ఞానం ఉండాల్సిన అవసరం ఉంది. ఆ పరిజ్ఞానం లేదు అనేది చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి అతని అవివేకాన్ని బయట పెట్టుకున్నాడు. అలాగే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఏమైనా సరే అధికారంలోకి రావాలి, ఏమైనా సరే అధికారంలోకి రావాలి అనే ఒక తాపత్రయంతో Chandrababu naidu ని ఎట్లయినా సరే అధికారంలోంచి దింపాలి అని కొన్ని పనులు చేయడము, కొన్ని నినాదాలు పుట్టించడంలో ఆయన సిద్ధహస్తుడు. అప్పుడు కరెంటు ఉద్యమం జరిగింది.
అలాగే ప్రపంచ బ్యాంకుకి Chandrababu naidu అమ్ముడు పోయాడు అని చెప్పి వాళ్ళు అప్పట్లో చాలా మాట్లాడారు. సరే, Chandrababu naidu అమ్ముడు పోయాడు, మరి మీరు వచ్చిన తర్వాత ప్రపంచ బ్యాంక్ తోటి తెగదెంపులు చేసుకోవడం ఎంతసేపు, మీరు మీరు ఎందుకు చేసుకోలేదు? అలాగే విద్యుత్ ఉద్యమంలో ముగ్గురు చనిపోయిన కారణంగా అది దురదృష్టకరం, అవాంఛనీయం, అలాంటి జర జరగకూడదు, కానీ జరిగింది. దానికి శిక్షగా Chandrababu naidu అధికారాన్ని కోల్పోయాడు. తప్పేమీ లేదు, ఒక్కొక్క అన్నిసార్లు మనమే గెలవాలంటే అవ్వదు కదా. మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏమని చెప్పుకుని వచ్చాడు? రైతు బాంధవుడు, అసలు Chandrababu naidu వ్యవసాయం దండగన్నాడు, ఏ ఈజాలు లేవు, ఇక మిగిలింది టూరిజమే అన్నాడు. ఇలాంటి మాటలన్నీ అతని మీద మాట్లాడి ఆ కట్ అండ్ పేస్ట్ వ్యవహారాలను బయటికి తీసుకుని వచ్చి కత్తిరింపులు అతికించుడు, ఇది వాళ్ళకి బాగా తెలిసిన విద్య వైఎస్ రాజశేఖర రెడ్డికి చేశాడు. మరి ఆయన హయాంలో ముదిగొండ కాల్పుల్లో ఆరుగురు చనిపోయారు రైతులు. మరి ఆయన రైతు బాంధవుడు ఎలా అవుతాడు? మరి ఎందుకు ఎందుకు జరిగింది? అదేమంటే నేను ఆదేశాలు ఇవ్వకోకుండా కాల్పులు జరిపారు అని. మరి Chandrababu naidu కూడా తన ఆదేశాలు ఇవ్వకుండా కాల్పులు జరిగి ఉండొచ్చు కదా. మరి ఇలా చూసుకుంటే కనుక ఎన్నో విషయాల్లో అధికారం చేజెక్కించుకోవటానికి మాయ మాయ మాటలు చెప్పడం అలవాటు చెప్పారు. అదే విధానంగా తర్ఫీదు పొందిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆ అప్పుడు ఆయన ఏమనేవాడంటే, కరువు చంద్రబాబు నాయుడు కవల పిల్లలు, ఆ అనావృష్టి వచ్చేసింది, అనావృష్టి వల్లే ఇదంతా జరుగుతుంది, ఆ చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు అంటే మేఘాలకు కూడా ఇష్టం లేదు, వేరే రాష్ట్రాలకు పారిపోతున్నాయి మేఘాలు అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడితే, ఇప్పుడు ప్రజలు కూడా ఒక రకమైన అసంతృప్తితో ఉన్నప్పుడు ఇలాంటి మాటలు వినగానే నిజమే కావచ్చు అనుకుంటారు. కానీ అవి ఎంత అసంబంధమైనవి, అలాగే ఎంత ఆ టెక్నికల్ గా రాంగ్ అనేది, అంటే ఇప్పుడు మనం ఉన్నది ఇవాళ ఇరవై ఒకటో శతాబ్దంలో అండి. ఇరవై ఒకటో శతాబ్దంలో ఎప్పుడో పాత రోజుల్లో భూమి బల్లబరుపుగా ఉంటది అన్న రోజుల్లో భూమి గుండ్రంగా ఉంటది అని చెప్పిన ఆ రోజుల్ని తలపించేటట్లుగా ఇవాళ మనం మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంటది, వినటానికి కూడా బాగోదు.
సరే, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అవగాహన లేని వాళ్ళు అలాగే మాట్లాడతారులే అని మనం కొట్టిపారేయచ్చు. కానీ దాని ఇంపాక్ట్ మటుకు సొసైటీ మీద ఉంటుంది. సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అయ్యగారు వచ్చారు అధికారంలోకి. అయ్యగారు వచ్చిన తర్వాత ఈ అయ్యగారు ఏం మాట్లాడతాడు? ఆయన వస్తూ వస్తూనే తుఫాన్ తీసుకొచ్చాడు, వస్తూ వస్తూనే ఆ తుఫాన్ తీసుకొచ్చాడు, ఈ ఈ తుఫాన్ తీసుకొచ్చాడు అని చెప్పారు. సరే సరే అవి వచ్చినప్పుడు ఆయన ఎలా స్పందించాడు, ఆయన ఏ రకంగా చర్యలు తీసుకున్నాడు అనేది ఆ మనకి తెలిసిన విషయమే, మనం చూసిన విషయమే. మరి ఈ పెద్ద మనిషి వచ్చిన వెంటనే కరోనా వచ్చింది. మరి కరోనాని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడా? పోని వచ్చినప్పుడు ఏ విధమైన చర్యలు తీసుకున్నాడు? భయపెట్టే విధంగా నేనున్నాను, నేను చేయగలిగింది నేను చేస్తాను, నేను చేస్తున్నాను, చేస్తాను, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పాల్సింది పోయి పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఆ బాబాయ్ గారు ఆ పారాసెటమాల్ వేసుకోండి తగ్గిపోద్ది అని ఆ బాబాయ్ గారు అంటే, అబ్బాయి గారేమో తప్పదండి మనం సహజీవనం చేయవలసిందే కరోనా తోటి అని చెప్పి ఒక మిట్ట వేదాంతం చెప్పాడు ఈ పెద్ద మనిషి. సరే, ఏది ఏమైనా అప్పటికి వాళ్ళకి అంతే తోసిందిలే అని చెప్పి మనం వాళ్ళని క్షమించేసి వదిలేద్దాం. మీ ఎప్పుడు మర్యాదగా ఉండేదంటే ఆయన వస్తేనే తుఫాన్లు వస్తాయి, ఆయన వస్తేనే కరువు కాటకాలు వస్తాయి అని మీరు అనకుండా ఉన్నట్లయితే గనక, ఇప్పుడు కరోనా వచ్చింది నీ వల్లే, నువ్వు వచ్చాకే కరోనా వచ్చింది అని అనకుండా ఉంటాం. కానీ నాలాంటి వాళ్ళు మటుకు ఎట్టి పరిస్థితుల్లో అనరు. నేను సైన్స్నే నమ్ముతాను, సైన్స్ ప్రకారం జరిగేదే జరుగుతుంది. అసలు ఈ ఈ ఈ వ్యక్తుల యొక్క అంటే ఇవాళ ఈ వాతావరణ కాలుష్యం కావచ్చు, గ్లోబల్ వార్మింగ్ కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో మనుషులుగా మనం ఏం చేస్తున్నాము, ప్రభుత్వాలుగా ఏం చెయ్యాలి అనే దాని మీద మనము కాస్త బుద్ధి, కాస్త విజ్ఞానంతో ఆలోచిస్తే మనకి అసలు అతి వర్షాలు లేకపోతే అనా అనావృష్టి అతివృష్టి ఎలా వస్తుంది, అసలు ఎందుకు వాతావరణంలో ఈ మార్పులు ఎందుకు వస్తున్నాయి అనేది మనం తెలుసుకోవాలి అనుకుంటే అది పెద్ద ర్యాకెట్ సైన్స్ అయితే కాదు. ప్రతి వ్యక్తి తానెంతవరకు చేయగలగాలి అంటే ఇలాంటివి జరగకుండా ఉండటానికి వ్యక్తిగత స్థాయిలో ఏం చెయ్యాలి, ప్రభుత్వాల స్థాయిలో ఏం చెయ్యాలి అనే దానికి సంబంధించి తెలుసుకోవాలంటే అది పెద్ద కష్టమైన విషయం కాదు. అది వదిలేసి మొండిగా మూర్ఖంగా పూనకాలు ఎందుకు వస్తాయి, అలాగే ప్రేయర్ ఆయిల్స్ అని, ప్రేయర్ వాటర్ అని, అలాగే తాయెత్తులని, అలాగే తొమ్మిది గంటలకి తొమ్మిది దీపాలు పెట్టండి అని, కరోనాని పారదోలాలంటే పళ్ళాలతోటి కొట్టండి అని, ఇలాంటి చెప్తున్న మూర్ఖులైన రాజకీయ నాయకుల మధ్యలో మనం బతుకుతున్నాం. మరి మన గ్లోబల్ వార్మింగ్ ఎట్లా అర్థమవుతుంది చెప్పండి? ఇప్పుడు కరోనా అనేది అది బ్యాక్టీరియానా, వైరసా, ఏంటి దాని లక్షణం ఏంటి, దాని స్వభావం ఏంటి, అసలు కరోనా ఎందుకు వచ్చి ఉంటది, ఎలా పోతది అనే దానికి ఒక సైంటిఫిక్ గా ఆలోచిస్తే మనకు సమాధానాలు దొరుకుతాయి. కానీ మరి ఎలా చెప్పిన వాళ్ళే ఇట్లాంటివి ఏమన్నా చెప్పకుండా మళ్ళీ వ్యాక్సిన్ ప్రమోట్ చేశారు, వేసుకోండి వ్యాక్సిన్లు, వేసుకోండి వ్యాక్సిన్లు అని. అంటే రెండు రకాల మాటలు సమాజంలోకి మీరే పంపిస్తున్నారు, రెండు రకాల వాదనలు మీరు సమాజంలోకి మీరే పంపిస్తున్నారు. మీరు మీరే ఆలోచించుకోండి, మీరు మీరే కొట్టుకోండి, మీరు మీరే తనుకోండి, మేము చూస్తూ ఉంటాం సోద్యం అని. అందుకని దయచేసి ఇప్పుడు బుడమేరు వరదలు ఎందుకు వచ్చినాయి అనే దానికి మన దగ్గర ఒక పూర్తి అవగాహన ఉంది. బుడమేరు కాలువని మనము నిర్వహించలేదు సరిగా, అందువల్లనే ఇలా జరిగింది అని. ఇంత ఈజీగా సమాధానం దొరుకుతూ ఉన్నప్పుడు మనం ఇంకేదో అనుకుని అనుకోవాల్సిన అవసరం ఏంటి అసలు? అందుకని ఏంటంటే దయచేసి ఎవరైనా సరే ఇలాంటి మాటలు పట్టించుకోవద్దు, నమ్మొద్దు. వాళ్ళ అధికారం కోసం వాళ్ళు చెప్పే అబద్ధాల్లో మనం కూడా మునిగిపోవద్దు. ఇది నేను కోరుకుంటున్నా. వాళ్ళు అవకాశవాదంతో ఇలాంటి మాటలు బయటికి తీసుకుని వచ్చి ఆ వాళ్ళ పబ్బం గడుపుకోవటానికే మనని ఇంకా మత్తులోకి దింపుతున్నారు, మూఢనమ్మకాల మత్తులోకి దింపుతున్నారు.
రైట్.
అది అది ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా ఎవరి స్థాయిలో వాళ్ళు, నేను పర్యావరణ రక్షణకి నేనేం చెయ్యాలి? ఇప్పుడు మనము మనకు ఒక చిన్న విషయం చెప్తున్నారు, ఏంటి? పొడి చెత్తని తడి చెత్తని వేరు చేయమని ఒక చిన్న టాస్క్ ఇచ్చి ఇస్తుంది ప్రభుత్వం. రోడ్ల పైన చెత్త వెయ్యొద్దు అని చెప్తుంది. అది మనకి వ్యాధులు ప్రబలటానికి, అనారోగ్య సమస్యలకి కారణం అవుతుంది చెత్త అని చెప్తున్నారు. చెత్త నిర్వహణ ప్రభుత్వానికి తలకు మించిన భారంగా మారుతుంది, ప్రజలు దీనికి మమేకం కండి అని చెప్తుంది. మనం వింటున్నామా? ఒకవేళ వినాలని మనం ప్రయత్నం చేసి తడి చెత్త పొడి చెత్త వేరుగా తీస్తే తీసుకెళ్లే వాళ్ళు ఏం చేస్తున్నారు? కలిపే తీసుకెళ్తున్నారు. ఇంకప్పుడు మనకి విల్లన్ విష్ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని ప్రభుత్వాలు సరిగా ఉండాలన్నా, ప్రజలు సరిగా ఉండాలన్నా ఒకరినొకరు ఆ ఇంటర్ డిపెండెంట్ గా ఉండాలి. అంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకునేటట్టు, ఒకరి మీద ఒకరు ఆధారపడి మాత్రమే ఇది డెవలప్ అవుతుంది. ఇది చాలా చిన్న విషయమే అయినా సరే మనము ఇంత చిన్న విషయాల దగ్గర నేర్చుకుంటూ నేర్చుకుంటూ పెద్ద విషయాలు మనకు అర్థం అవుతాయి. అందుకని ప్రభుత్వాలతోటి ప్రజలు కూడా సహకరించాలి. అలాగే ప్రజలు కూడా, ప్రభుత్వాలు కూడా ప్రజల ముందు ఆదర్శంగా నిలబడాలని నేను కోరుకుంటున్నా ఈ సందర్భంగా. మళ్ళీ మళ్ళీ మూఢనమ్మకాల్ని వ్యాపింపజేసే విధంగా ఇప్పుడు బాణా బాణామతి, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటివి నమ్మొద్దు అని చెప్పి ప్రభుత్వాలే చెప్తున్నాయి. దాని వ్యతిరేకంగా ఒక చట్టం కూడా చేసింది. కానీ మళ్ళీ ప్రభుత్వాలే ఇలాంటి మూఢనమ్మకాల్ని పెంచే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. అందుకని ఈ ఈ గ్యాప్ మటుకు పోగొట్టుకుంటే గాని ప్రజలు చైతన్యవంతులు అవరని నేను కోరుకుంటున్నాను.
రైట్, చూద్దాం మేడం. ప్రజలు కాస్త విజ్ఞతతో ఇటువంటి పుకార్లు నమ్మకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మేడం.
అవును,
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.